హాయ్ అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా సున్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. అందుకోసం గాను మనం ఇప్పుడు ఈ కప్పుతో మినపప్పు గుళ్ళను వేసుకున్నాను ఫుల్గా. ఇది ఒక ఫుల్ కప్పు. అదేవిధంగా ఇంకొక 3/4 కప్ కూడా వేసుకుంటాను మినపగుళ్ళను. ఇలా వేసుకున్న తర్వాత మన అమ్మమ్మల కాలం నాటి టేస్ట్ రావాలి అని అనుకుంటే కనుక ఇంకొక 1/4 కప్పు పొట్టు మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని బాగా దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోకి అస్సలు పెట్టకూడదు. ఇవి ఎంతవరకు వేయించుకోవాలి అంటే ఈ పప్పు ఎర్రబడి రెడ్ కలర్లోకి టర్న్ అయ్యి తర్వాత మంచి సువాసన వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. నేను మళ్ళీ మీకు వేగిన తర్వాత చూపిస్తాను. దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా వేగుతుండగానే మనం ఒక 1/4 కప్ బాదం పప్పుల్ని మరియు ఇంకొక 1/4 కప్ జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని వేయించుకుందాం. ఎందుకంటే మనం ముందుగానే అనుకున్నాం కదా సున్నుండలు ఎంతో హెల్తీగా అనేసి, అందుకోసమని మొత్తం అన్నీ కలిపి వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు.
ఎప్పుడు చెప్పానండి?
ఇవన్నీ ఇలా స్లోగా వేయించుకోండి.
దాని గురించి చెప్పాను ఇదంతా నేను నీకు.
ఒక 20 to 25 minutes పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది.
ఆ టీగాడు ఎప్పుడో తీసేసి తినేస్తాడు, ఎప్పుడో తీస్తున్నాను వీడికి.
మనం ఎంత పేషెన్స్గా వేయించుకుంటే అంత టేస్టీ అయిన సున్నుండ రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
అవును, ఆడు ఎప్పుడో తీసేస్తాను.
ఇవి ఈ మాత్రం ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్స్ బియ్యం, అంటే 2 కప్స్ కదండి మనం పప్పు తీసుకున్నాం, అందుకోసమని 2 కప్స్కి 2 స్పూన్స్ బియ్యాన్ని యాడ్ చేసుకుంటే మనం తినేటప్పుడు నోట్లో అంటుకుపోకుండా, అంటుకుపోతుంది కదండి సున్నుండ జనరల్గా నోటికి, అలా అంటుకోకుండా బాగుంటుంది.
ఇలా నాకు వేగడానికి హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నదండి. నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి అరోమాగా తయారవుతుంది, అరోమా వస్తుంది నాకు ఆల్రెడీ. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని వేరే గిన్నెలోకి మార్చుకుందామండి. ఇదిగోండి, నేను ఇప్పుడు వేరే బేసన్లోకి వేసుకున్నాను. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిల్లుకి పట్టుకొని వెళ్ళి పౌడర్లా అదే మిల్లు పట్టించుకుని రావాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మిల్లుకి పట్టుకెళ్ళచ్చు. నాది కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఇంట్లో అయినా మిక్సీలో పట్టేసుకోవచ్చును. ఇదిగోనండి, వేయించుకున్న పప్పుని ఇలా పిండి పట్టించుకున్నాను నేను ఇప్పుడు. అలాగే అదేవిధంగా బెల్లాన్ని ఇప్పుడు మనం దీంట్లో మిక్స్ చేయడం కోసం దంచుకుందాం. అంటే దంచుకొని అప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోనండి, పప్పు వేయించుకున్న పప్పుని ఇలా పిండి పట్టించుకున్నాను. ఇప్పుడు సున్నుండలు చుట్టుకోవడం కోసం మనం ఈ బెల్లాన్ని రోట్లో వేసి దంచుకుందాం. ఇదిగోండి, బెల్లాన్ని దంచుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం 2 కప్స్ ఆఫ్ పప్పు తీసుకున్నాం కాబట్టి దీనికి 2 కప్పుల బెల్లం మనం వాడతామండి సున్నుండ చుట్టుకోవడం కోసం. 1, 2. మాకు కొంచెం స్వీట్ ఎక్కువగా తింటారండి, అందుకనేసి మరి నేను ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే మొత్తం నేను 2.25 కప్పుల బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా బాగా పిండిలో మిక్స్ అయ్యేటట్లు కలుపుకుందాము. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని తీసుకొని మిక్సీలో పట్టుకొని కొంచెం కొంచెంగా పిండి చేసుకొని పెట్టుకోవాలండి. బెల్లం అంతా కూడా ఆ పిండికి మిక్స్ అయ్యేటట్టు. బెల్లం మాత్రమే గ్రైండ్ చేస్తే బెల్లం అంతా కూడా ముద్దలా అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం పిండితో కలిపి బెల్లాన్ని కూడా కలిపి పట్టించుకుందాం. ఇదిగోండి, పిండి మొత్తాన్ని నేను ఇలా మిక్సీ పట్టించుకుని తెచ్చుకున్నాను.
ఈ పిండిలో ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ మిక్స్ చేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. 1.5 స్పూన్ వేసాను ఇలాచీ పౌడరు. ఇలాచీ పౌడర్ అంతా పిండి అంతటికి పట్టేలా బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో మనం తగినంత నెయ్యి వేసుకొని ఉండలా చుట్టుకుందామండి. నెయ్యి చుట్టుకున్నప్పుడు వేసుకుంటూ చుట్టుకుందాం. ఉండలు చుట్టుకునే ముందు నెయ్యి వేసుకుంటాం కదండి, అప్పుడు ఒక్కసారి మనం నెయ్యిని వేడి చేసుకొని అప్పుడు ఉండలు చుట్టుకోవాలండి. తగినంత నెయ్యి పోసుకుంటూ పిండిని మనం ఫస్ట్ మిక్స్ చేసుకుందామండి. నేను వాడే నెయ్యి అంతా కూడానండి నేను హోమ్ మేడ్ గీయేనండి. నేను మీకు ఆ నెయ్యి తయారీ విధానాన్ని కూడా నేను ఒకసారి చూపిస్తాను, నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను నెయ్యి ఇంట్లోనే అనేసి. ఇయర్ ఫోన్స్ ఆ పాపు ఇయర్ ఫోన్స్ వచ్చి ఇక్కడ ఉండిపోయి. ఇదిగోండి, నెయ్యి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనం ఉండలు చుట్టుకుని పెట్టుకుందాం. ఈ సైజు ఉండలు అయితే సరిపోతాయి, అంతకన్నా పెద్ద మనం తినలేం కదా. ఒకసారి తీపి తినాలన్నా కూడా మనకు అదొకలా ఉంటుంది కదా, అందుకోసమని. ఇదిగోండి, ఈ విధంగా మనం సున్నుండలన్నీ కూడా ఇలా చుట్టేసుకుందాం. మొత్తం అన్నీ చుట్టిన తర్వాత మరొకసారి నేను మీకు చూపిస్తాను.
రైస్ కుక్కరు వండబెట్టాలి మొన్న.
ఇలా ఈ విధంగా మొత్తం సున్నుండలన్నీ చుట్టుకొని పెట్టుకోవాలి.
సున్నుండలు రెడీ అయినాయండి. ఈ విధంగా మొత్తం అన్ని సున్నుండలు చుట్టుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. అదే టేస్ట్ మా మమ్మీ చేసి చెప్తారు ఎలా ఉన్నాయి అన్నది. మమ్మీ ఆ సున్నుండ తిని ఒకసారి నువ్వు ఎలా ఉందో చెప్పు మమ్మీ.
సున్నుండలు చేసావు, చాలా బాగున్నాయి. ఏది టేస్ట్ చేసి చూస్తాను. సూపర్ డూపర్, చాలా బాగా కుదిరినాయి. అన్నీ సరిగ్గా సరిపోయినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి.
ఓకే, విన్నారు కదండి.
చూస్తాను.
ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసి చెప్తానండి ఎలా వచ్చిందన్నది. చాలా బాగా వచ్చిందండి. విన్నారు కదండి సున్నుండల టేస్ట్ ఎలా వచ్చింది అన్నది మా మమ్మీ చెప్పారు కదా. చాలా బాగా వచ్చినాయండి నిజంగానే. ఇది వీడియో కోసం మాత్రం చెప్పింది కాదండి, నిజంగానే బాగా వచ్చినాయి. మీరు కూడా నేను చెప్పిన విధానంగా ఒకసారి ట్రై చేసుకుని చూడండి. నేను అందులో జీడిపప్పు బాదం కూడా యాడ్ చేశాను కదండి, ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. చాలా బాగా వచ్చినాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and comment in my comment box. Thank you friends. Thank you for watching my video. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.